సో డిఫాల్ట్ మొత్తం టీచింగ్లో అంటారా మరి?
టీచింగ్ అంటే టీచింగ్ కాదండి, టీచింగ్ మెథడాలజీని మనం టైంతో పాటు మార్చాల్సి ఉంది. 1950sలో ఉన్న టీచింగ్ మెథడ్స్ని అదే బ్లాక్ బోర్డు, అదే చాక్ పీస్లో చెప్పటం, టెక్స్ట్ బుక్లో ఇచ్చిన అంశాల వరకే చెప్పటం, అది 1950sలో జరిగింది. కేవలం మెమోరీని టెస్ట్ చేయడానికి మాత్రమే పరీక్షా విధానం ఉంది వాళ్ళ. కానీ ఈ 70 ఇయర్స్లో చాలా విధానం మారిపోయింది. ప్రశ్నించే విధానం, ఇవాల్యుయేషన్ టెక్నిక్స్ మారిపోయినాయి. దానికి తగ్గట్టుగా స్టూడెంట్ మారాల్సి వస్తుంది. గ్లోబల్ కాంపిటీషన్ వైపు వెళ్తున్నాం మనం. దాని తగ్గట్టుగా స్టూడెంట్ని ట్రైనప్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాని గురించి ఎన్ఈపిలో కరికులం మార్చాలని ప్రపోజల్ వచ్చింది. దానికి తగ్గట్టుగా పాఠ్యాంశాలు వచ్చినాయి. Even CBSE class 6, 7th last year books release చేశారు చూడండి. ఆ బుక్ పేరు క్యూరియాసిటీ. ఆ బుక్ పేరు క్యూరియాసిటీ. ప్రతిదీ project method, activities method. So సిస్టమే మారుతుంది. ఇప్పుడు దానికి అడిషనల్గా ఏం చేయాల్సి ఉందంటే, the same syllabus, it may be state board syllabus or CBSE syllabus, దాన్ని ఆబ్జెక్టివ్ వేలో ఎలా టీచ్ చేయాలి, స్టూడెంట్ని అవుట్ ఆఫ్ బాక్స్ థింక్ చేసేట్టుగా ఎలా చేయాలి, స్టూడెంట్ క్రిటికల్ థింకింగ్ ఎలా అలవాటు చేయాలి, లాజికల్ థింకింగ్ ఎలా అలవాటు చేయాలి అన్న దాని మీద మెథడాలజీ డెవలప్ చేస్తున్నాం. హ్యూజ్ సిలబస్ ఏం అక్కడ డంప్ చేయట్లా. అయితే మీరన్నది ఒక యాంగిల్లో కరెక్ట్ అండి. ఈ రోజుల్లో చాలామంది IIT ఫౌండేషన్ అని ఇస్తున్నారు. వాళ్ళ దృష్టిలో ఐఐటి ఫౌండేషన్ అంటే అర్థం ఏంటంటే, సిక్స్త్ క్లాస్ పిల్లోడికి ఎయిత్ క్లాస్ సిలబస్ చెప్పి, ఎయిత్ క్లాస్ పిల్లోడికి ఇంటర్మీడియట్ సిలబస్ చెప్తే IIT.
అవును.
Unfortunately it's very wrong concept అండి. తెలియక ఇదంతా. నిజమైన ఐఐటి కోచింగ్ అంటే అర్థం ఏంటంటే, పిల్లవాడికి ఇందాక నేను చెప్పినట్టుగా ఒక కాన్సెప్ట్ని క్రిటికల్గా ఎలా ఆలోచించాలి, లాజికల్గా ఎలా ఆలోచించాలి, దాన్ని రియల్ టైం సిచ్యువేషన్లో ఎలా ఉపయోగించాలి, దాన్ని ప్రాబ్లమ్ సాల్వింగ్ అప్రోచ్కి ఎలా తీసుకోవాలి అనే ఆలోచన విధానాన్ని అలవాటు చేయటం అంటే ఐఐటి కోచింగ్. అది తప్ప ఎయిత్ క్లాస్ సిలబస్ సిక్స్త్ క్లాస్లో చెప్పి ఇంటర్మీడియట్ సిలబస్ ఎయిత్ క్లాస్లో చెప్పడం ఐఐటి కోచింగ్ కాదు. It is wrong concept. మీరు అనేది అక్కడ 100% కరెక్ట్. మా నెక్స్ట్ జెన్ ప్రోగ్రాంలో అదే గుర్తించాము. సిక్స్త్ క్లాస్ పిల్లవాడికి 70% సిక్స్త్ క్లాస్ సిలబస్ ఉంటుందండి. ఒక 20 to 30% ఏవి యాడ్ చేస్తే ఇంకా పరిపూర్ణత వస్తుందో అవి యాడ్ చేస్తూ, సెవెంత్లో ఇంకొద్దిగా యాడ్ చేస్తూ, అలా పిల్లవాడిని సింపుల్ టు కాంప్లెక్స్ వైపు, ఈజీ టు డిఫికల్ట్ వైపు తీసుకెళ్ళాము. కాబట్టి ఈ ప్రోగ్రాంలో స్టూడెంట్ మెచ్యూరిటీకి అనుగుణంగానే పాఠ్యాంశాలు ఉన్నాయి. ముఖ్యంగా టీచింగ్ మెథడాలజీస్ అలా డెవలప్ చేసాం. ఎక్కడ స్ట్రెస్ అనేది రాదు. పైగా learning will be the joyful thing. ఆనందంగా నేర్చుకోవాలి కొత్త విషయాలు. అలా చేసేట్టు చేసామండి. కాబట్టి ఈ ప్రోగ్రాంలో ఇది వచ్చేది లేదు. మా target IIT foundation, NEET foundation కాదు. It is a foundation for any level of competitive exam.